వెల్కమ్ టు M24 న్యూస్ అనకాపల్లి జిల్లాలో ఫుడ్ అధికారులు తనిఖీలు పట్టణంలోని రింగ్ రోడ్ జంక్షన్లో ఉన్న మోర్ షోరూంలో ఆహార భద్రత అధికారులు తనిఖీలు చేపట్టారు అనకాపల్లి జిల్లాలో ఫుడ్ అధికారులు తనిఖీలు పట్టణంలోని రింగ్ రోడ్ జంక్షన్లో ఉన్న మోర్ షోరూంలో ఆహార భద్రత అధికారులు తనిఖీలు నిర్వహించారు కాలం చెల్లిన ఐదు లీటర్ల ఆయిల్ డబ్బాలు జ్యూస్ ప్యాకెట్లు ఇతర వస్తువులు అమ్ముతుండటంపై వినియోగదారులు అభ్యంతర వ్యక్తం చేశారు అలాగే వినియోగదారుల నుంచి వచ్చిన ఫిర్యాదు మేరకు జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్ సతీష్ తనిఖీలు నిర్వహించి కేసులు నమోదు చేశారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర వినియోగదారుల సంఘం నాయకులు కాండ్రేగుల వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు ండ్రేలి వెంకటరమణ కన్జ్యూమర్ ఆర్గనైజేషన్ ఫ్రెస్ స్టేట్ ప్రెసిడెంట్గా వివరిస్తున్నాను ఈరోజు ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు నిర్వహించిన తనిఖీలు చూస్తుంటే నాకు ఒక ఆలోచన కలిగింది వినియోగదారులందరూ కూడా వస్తువు కొనుగోలు చేసే ముందు అప్రమత్తంగా ఉండాలా తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి ఎందుకంటే ఫుడ్ ఐటమ్స్ వల్ల అనారోగ్యం ఎక్కువ జరుగుతుంది ఎక్స్పైర్ అయిపోయిన వస్తువులు నేటికి కూడా డిపార్ట్మెంటల్ స్టోర్స్లోని కార్పొరేట్ కంపెనీస్కి సంబంధించిన షాపింగ్ మాల్స్లో కూడా అమ్ముతుండడం విచారకరం ఈ నేపథ్యంలో అనకాపల్లిలో మోర్ షాపులోని ఈరోజు నిర్వహించిన తనిఖీల్లో ఆయిల్ ప్యాకెట్స్ జ్యూస్ షాపులు జ్యూస్ ప్యాకెట్స్ ఇలాంటి తినుబండాలకు అన్నీ కూడా వెలుగులోకి రావడం ఆశ్చర్యకరణం ఈ నేపథ్యంలో వినియోగదారులు ఎవరికైనా ఆహార పదార్థాల్లో కల్తీ కానీ అనుమానం వచ్చినట్లయితే నేషనల్ కన్జ్యూమర్ హెల్ప్లైన్ వన్ నైన్ వన్ ఫైవ్కి ఫిర్యాదు చేయాలని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా స్టేట్ కన్జ్యూమర్ అఫైర్స్ డిపార్ట్మెంట్ అయినటువంటి వినియోదాల వ్యవహారాలకు సంబంధించి కమిషనర్ కార్యాలయానికి విజయవాడలో ఉన్న విజయవాడ కమిషనర్ కార్యాలయానికి అదేవిధంగా స్థానికంగా అయితే జాయింట్ కలెక్టర్ గారికి జిల్లా పౌర సరఫరాల ఫిర్యాదు చేయాల్సిన అవసరం అయితే ఉంది ముఖ్యంగా ఎక్స్పైర్ అయిపోయిన ఆహార పదార్థాలను కొనుగోలు చేసిన వినియోగదారులు నష్టం కోసం నష్టపరిహారం అదేవిధంగా న్యాయం కోసం వినియోగదారుల కమిషన్ ఆశ్రయించి న్యాయం పొందొచ్చు నష్టపరిహారం పొందవచ్చు ప్రతి వినియోగదారుడు కూడా ప్రతి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పదిహేడు వినియోగదారుల ఫారాలు ఉన్నాయి జిల్లా కేంద్రాల్లో ఉన్నాయి ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో మాత్రం వినియోగదారుల కమిషన్లు ఉన్నాయి గతంలో వినియోగదారుల ఫోరం అనేది ఉంటుంది ఇప్పుడు కమిషన్గా మార్పు చేయడం జరిగింది ఈ కమిషన్కి చేసి ఉండేటప్పుడు కూడా డాకిల్ అనే వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో కూడా కంప్లైంట్ చేసుకోవచ్చు నేరుగా చేయొచ్చు పోస్ట్ ద్వారా చేయొచ్చు ఏదేమైనా ఫిర్యాదు కాపీని మూడు కాపీలు అందజేయాల్సిన బాధ్యత ఉంది వినియోగదారు నుంచి వచ్చిన కంప్లైంట్ మేరకు ఈరోజు మోర్ రీటైల్ డిప్లైంట్ సూపర్ మార్కెట్ తనిఖీ చేయాలని ఆ వినోద నుంచి వచ్చిన కంప్లైంట్ ఏంటంటే ఈ సూపర్ మార్కెట్ ఎక్స్పైర్డ్ ప్రోడక్ట్స్ అమ్ముతున్నారు అని చెప్పేసి వినియోగదారులకు అమ్ముతున్నారు అనేది కంప్లైంట్ వచ్చింది అందులో భాగంగా మనము తనిఖీ నిమిత్తం ఇక్కడ వచ్చాము అందులో మాకు పలు రకాల ఫుడ్ ఐటమ్స్ ఎక్స్పైర్ అయినట్టు మనకు తనిఖీలో బయటపడింది అందులో ఎగ్జాంపుల్ ఏంటంటే ఇది స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ వచ్చేసి ఎక్స్పైర్ అవుతుంది ఏడు పదిహేడు ఎక్స్పైర్ అవుతుంది ఈరోజు ఇరవై నాలుగు ఇరవై మూడు పది అంటే పద దాదాపు పదిహేను రోజులు అలాగే పెట్టాలి కెప్టర్ చేయాలంటే రీటైల్లోనే పెట్టండి పెట్టుకున్నాను రెండు రోజు వచ్చేసి మనకి రెడీ సేమ్ ప్రోడక్ట్ సోయా ఇది కూడా ఎక్స్పైర్ అవుతుంది అంటే దాదాపు నెల రోజుల నుంచి కూడా ఇది ఎక్స్పైర్ అయ్యి ఈ రీటైల్ కౌంటర్లో పెడతారు నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ దీని మీద ఎటువంటి ముద్రణ తేదీ కూడా ఎక్కడ కనిపించలేదు అంటే ఆయిల్ కాబట్టి పోయి ఉంటుంది అని అనుకోవచ్చు అయినా కూడా మేము దీన్ని సీజ్ చేసి తదుపరి దీంతో పాటు ఆయిల్ కూడా థర్డ్ అక్టోబర్ రెండు వేల ఇరవై అంటే దాదాపు నేను ఇరవై రోజుల నుంచి కూడా వీళ్ళు అలాగే మెయింటైన్ చేస్తున్నారు అంటే ఇప్పుడు ఫస్ట్ ఇరవై ధరలకి ప్రొడక్ట్స్ అమ్ముతున్నాయి మోర్ రిటైల్ పది ఆరు రెండు వేల ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై అంటే దాదాపు టూ మంత్స్ త్రీ మంత్స్ బీట్ అయిపోయింది ఇది కూడా మనము స్టీచ్ చేసి తదుపరి ఎనిమిది తన రెఫ్ఎస్ యాక్ట్ ప్రకారంగా తదుపరి చర్యలు తీసుకోవాలి ఇందులో భాగంగా మీకు అంటే వినోదారులకి చెప్పడం ఏంటంటే ప్రతి ప్రతి ఒక్క వినోదారుడు కూడా ఫుడ్ ఐటెం కొనే కొనే ముందు ఎక్స్పైరీ డేట్ చూసుకొని కొనాలి ఏదైనా బెస్ట్ బిఫోర్ కానీ ఎక్స్పైరీ డేట్ కానీ జూస్ బై కానీ ఇట్లా పలు రకాల డేట్లు ఉంటాయి ఇవన్నీ కూడా మీరు చూసి అబ్జర్వ్ చేసి కొన కొనాలి ఏదైనా కంప్లైంట్ ఉన్నా నా నంబర్ నైన్ జీరో వన్ జీరో త్రీ జీరో వన్ సిక్స్ వన్ సిక్స్ ఈ నెంబర్ కంప్లైంట్ చేస్తే మేము వెంటనే వచ్చి యాక్షన్ తీసుకుంటాము దీని వెంట దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు దీని మీద మేము పై అధికారులకి ఈ ఐటమ్స్ మొత్తం సీజ్ చేసి పై అధికారులకు నివేదిక అందించి త తదుపరి జాయింట్ కలెక్టర్ వారి కోర్టులో కేసు ఫైల్ చేయడం జరుగుతుంది ఆ కోర్టులో వీళ్ళు కూడా వస్తారు దాన్ని బట్టి వాళ్ళు తదుపరి ఆరాచన మేమైతే కేసు జాయింట్ కలెక్టర్ వారి కోర్టులో ఫైల్ చేయడం జరుగుతుంది